అన్న మీ అన్న కపుల్స్.
మనం ఇటు పక్క ఉంటే అది ఇంకా లైట్ ఫోకస్ మంచిగా వస్తుంది.
దారా.
Happy birthday to you. My son, happy birthday to you. అల్లుడు, happy birthday to you.
Birthday బాయ్నే cake ముందర జరగమంటురు. లాగేం లాగో కానీ బర్త్డే బాయ్నే జరగమంటురు.
అల్లుని బర్త్డే ఇయ్యాలా మమ్మీ?
అవును. కట్ చేయండి ఇక. ఇంకా కట్ చేయరు.
ఇక్కడ చూడు.
ఇక్కడ చూడండి ఒకసారి అందరూ.
రుద్ర, రుద్ర.
అది క్లిక్ అక్కడ సైడ్ కాదు, ఇక్కడ సైడ్ వైట్ కలర్, వైట్ కలర్లు ఉన్నాయి, క్లిక్ చేయి, ఫొటోస్ పడతాయి.
రావాలి ఏమన్నా తీసి.
కనబడుతున్నాను అందులో.
అక్కడ చూడు.
ఇక్కడ వస్తే ఇంకా బెటర్.
హలో అండి, దీపావళి రోజు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అదే రోజు మా వారిది ఇంకా మా తమ్ముడిది కూడా బర్త్డే ఉండే కదా. ఇంకా బర్త్డే సెలబ్రేట్ చేసిన తర్వాత అనమాట ఇందాక కేక్ కటింగ్స్ అయితే చేయించాం కదా మా తమ్ముడికి మా వారికి. ఇంకా అంతకుముందు వీడియోలో అయితే నోములది నోముల పాట ఇంకా ఆ విధంగా కూడా పెట్టేశాను కదా. సో ఇప్పుడు అందరూ నైట్లో బాక్స్ పెట్టుకొని చిన్నగా ఇంటి దగ్గర ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మా ఫ్యామిలీలో చాలా రోజుల తర్వాత ఈ విధంగా అయితే అందరూ కలిసి ఎంజాయ్ చేశారు. నైట్ 1 o'clock వరకు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట అందరం. సో వీడియో అయితే తప్పకుండా లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
అక్క వైఫై కనెక్ట్ చేయి, డాటాతో పెట్టినావా? బ్లూటూత్ తోని కనెక్ట్. ఇప్పుడు వేరే పాటలు ఏం కావాలో చేపెట్టుకోరాదా? నెట్ అయిపోయింది అంటుంది. ఎట్లా అయిపోయింది? ఏమైపోలే, వస్తుందిగా. అంటే నేను మెసేజ్ ఒక 2 నిమిషాలు అయితే డే చేంజ్ అవుతుంది, నెట్ అవుతుంది.